హలో అండి, అందరికీ నమస్కారం. Kachhapi Talks ఛానల్కి స్వాగతం. నా పేరు దీప్తి. మనం గిరిజ శ్రీ భగవాన్ గారు రాసిన మృత్యుగీతం అనే నవలను చెప్పుకుంటున్నాం. ఇంతకు ముందు భాగంలో ఏం జరిగిందంటే, ప్రత్యర్థి నాయకుడు నరసంతో మాట్లాడుతూ ఆరతి శవాన్ని తనకి అప్పగిస్తేనే హరిశ్చంద్రరావు నర్సన్ అసిస్టెంట్లైన రాయ్, కృపాల్ను తనకు అప్పగిస్తానని, అప్పుడు మాత్రమే ఆ ఊరు మొత్తాన్ని నాశనం చేయకుండా ఉంటానని బెదిరించాడు. దాంతో ఆరతి శవాన్ని తీసుకుని కారులో నర్సన్ బయలుదేరాడు. ఇంతవరకు మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత కథ ఏమైందో ఈ రోజు భాగంలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా నవలని మొదలు పెట్టేద్దాం. కారు డ్రైవ్ చేస్తూ ఉన్న నర్సన్కి లేడీ సిఐడి ఆరతి చుట్టూ ఆయన ఆలోచనలు పరిభ్రమిస్తున్నాయి. హరిశ్చంద్రరావుకి తనకి మధ్య జరిగిన సంభాషణ గుర్తుకు వచ్చింది. ఈ మధ్య థర్మల్ పవర్ స్టేషన్లో జరిగిన సమ్మెకి బాధ్యులెవరో రహస్యంగా దర్యాప్తు చేయటానికి ఆరతిని నియమించాం. ఒక సాధారణ కూలీగాడై లీవేజెస్ మీద పనిచేసేందుకు మారు పేరుతో ఆరతికి అనుమతి పత్రాన్ని సంపాదించాము. అక్కడ జరిగిన సమ్మె న్యాయబద్ధమైందా కాదా అన్న మీమాంసకు మేము పోదలుచుకోలేదు. కానీ ఆ సమ్మెకి కారణం యూనియన్లు రేకెత్తించిన కనీస వేతనాల సమస్య కాదని, వాటి పేరుతో ఎవరో కావాలనే వర్కర్లను రెచ్చగొట్టి సమ్మెను ప్రోత్సహించారని మా నమ్మకం. దానికి తగ్గట్టు సమ్మె మొదలైన ఇరవై నాలుగు గంటల్లోనే యూనియన్ నాయకుల సలహా మీద కార్మిక నాయకులు బేషరతుగా సమ్మెను విరమించారు. అదే మా అనుమానాలకు కారణమైంది. నాయకులు అల్టిమేటం ఇవ్వకుండా, వాళ్ల ప్రోద్బలం లేకుండా అకస్మాత్తుగా సమ్మె జరపబడింది. దానికి విద్రోహ శక్తులు కారణమని మా నమ్మకం. ఆ వ్యవహారం మీద దర్యాప్తు జరపడానికి మేము ఆరతిని నియమించాం. ఏ రోజుకా రోజు రిపోర్ట్ను అందచేయవలసిన ఆరతి మొదటి రోజు రిపోర్ట్ను అందచేయవలసిన మొదటి రోజు రిపోర్ట్ను ఇవ్వకుండానే అదృశ్యమైంది. మరునాటి నుంచి ఆమె పనిలోకి రావటం లేదని మా దర్యాప్తులో తేలింది. దాన్ని బట్టి ఆరతి ఏదో ప్రమాదంలో చిక్కుకుందని మేము సందేహిస్తున్నాం. ఆరతి అదృశ్యం వెనక ఏదో విద్రోహం, ఊహకు అందని ముప్పు ముంచుకు రాబోతుందని భయపడుతున్నాం. హరిశ్చంద్రరావు చెప్పిన ప్రతి అక్షరం నరసన్ చెవుల్లో గింగురుమంటూనే ఉంది. థర్మల్ ప్లాంట్ వద్ద రహస్యంగా అన్వేషణ జరపాలి కనుకనే రాత్రిపూట ఎవరూ జవాబు చెప్పడానికి ఉండరు కనుకనే మరునాటికి తన దర్యాప్తుని వాయిదా వేసుకున్నాడు. కానీ ఆ రాత్రే అలాంటి ప్రళయం ముంచుకు వస్తుందని అతడెంత మాత్రం ఊహించలేదు. ఊహించినా చేయగలిగిందేమీ లేదు. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా తీవ్రస్థాయికి చేరుకుంది. ఆరతి డెడ్ బాడీని ప్రత్యర్థి ఎందుకు ఆశిస్తున్నాడో, తన శవాన్ని జాగ్రత్తగా కాపాడమని ఆఖరిసారిగా ఆరతి ఎందుకు కోరిందో అతనికి అర్థమవుతోంది. కానీ ఆ శవాన్ని తానిక కాపాడలేడు. కొన్ని వేల మందిని బ్రతికించటానికి ఆ శవాన్ని శత్రువులకు అప్పగించక తప్పదు. ఆ శవం అందించాలనుకున్న మృత్యుగీతాన్ని లోకం వినకముందే దాన్ని శత్రువుల పరం చేయక తప్పదు.
కర్రు కర్రుమని చప్పుడు చేస్తూ టైర్లు ముందుకు పరుగులు తీస్తున్నాయి. చక్రాలు నేలకి ఆనినప్పుడల్లా ఆ రాబడికి నిపురవ్వలు పుట్టుకొస్తున్నాయి. అవి సామాన్యమైన నిపురవ్వలు, వాటి వల్ల ప్రమాదమేమీ లేదు. కానీ సకాలంలో గమ్యస్థానాన్ని చేరుకుని శవాన్ని అప్పగించకపోతే అసలు సిసలైన అగ్నిజ్వాలలు అప్పుడు ప్రజ్వరిల్లుతాయి. వాటి దాటికి కోట్లాది రూపాయల ఆస్తులు భస్మమైపోతాయి. కొన్ని వేల మంది అమాయకులు మలమలా మాడి మసిబొగ్గులుగా మారిపోతారు. ఆ ప్రమాదాన్ని వారించటానికి అమూల్యమైన ఆరతి శవాన్ని శత్రువులకి అప్పగించక తప్పదు. గెలుపు ఓటముల ప్రసక్తి లేకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించక తప్పదు. కృతనిశ్చయంతో కారు డ్రైవ్ చేస్తున్నాడు నరసన్. అపరిమితమైన వేగం వల్ల ఉత్పన్నమయ్యే కుదుపులకి బ్యాక్ సీటు మీద పడుకోబెట్టబడిన ఆరతి శవం ఎగిరెగిరి పడుతోంది. బ్రతికి ఉండగా ఆమె విలువ సాధారణమైంది. కానీ ఇప్పుడు ఆ శవం విలువ అమూల్యమైనది. వెలకట్టలేని ఆ మృత కళేబరాన్ని దేశం కోసం, ప్రజా సంక్షేమం కోసం శత్రువులకు దారాదత్తం చేయటం కన్నా గత్యంతరం లేదు. దానికోసం ప్రత్యర్థి ముందు ఒక్క మెట్టే కాదు, ఎన్ని రెట్లైనా దిగక తప్పదు, తల వంచక తప్పదు. థర్మల్ ప్లాంట్లో జనరేటర్ చుట్టూ వందలాది విద్యుత్ దీపాలు బ్రహ్మాండంగా వెలుగుతున్నాయి. రెండు వందల ముప్పై మెగావాట్ల విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయటానికి సహకరించే జనరేటర్ చుట్టూ ఫెన్సింగ్ నిర్మించబడి ఉంది. ఆ ఫెన్సింగ్ దాటి లోపలికి వెళ్ళటానికి ఎవ్వరికీ అనుమతి లేదు. థర్మల్ స్టేషన్ చీఫ్ ఇంజనీర్ నుండి అనుమతి పొందిన కొద్ది మంది ఇంజనీర్లు, టెక్నీషియన్స్ మాత్రమే ఆ ఫెన్సింగ్ దాటి లోపలికి వెళ్ళగల అధికారం ఉంది. ఫెన్సింగ్ లోపల జనరేటర్ చుట్టూ వందలాది విద్యుత్ దీపాలు వెలుగుతూ అపూర్వమైన కాంతి పుంజాలు విరజిమ్మటం వల్ల అనూహ్యమైన ఆ వెలుతురులో లోపల ఏముందో ఎవరికీ కనిపించదు. చీకట్లో నల్లపూసనైనా వెతకవచ్చునేమో, కానీ కళ్లకు సూదుల్లా పొడిచే వెలుగు చూడటం, ఆ వెలుతురులో ఏముందో చూడటం మామూలు కళ్ళకి అసాధ్యం. ఆ అసాధ్యాన్ని సాధ్యం చేయాలని ప్రయత్నిస్తున్నాడు రాయ్. జనరేటర్కి సమీపంలో పెడరక్కలు విరిచి కట్టబడి ఉన్నాడతను. జనరేటర్ చప్పుడు వల్ల అతను గొంతు చించుకుని అరిచినా ఎవరికీ వినిపించదు. కళ్ళు మూసుకున్న తీక్షణమైన వెలుగురేఖలు సూదుల్లా కనురెప్పలను తాకుతున్నాయి. కనుల్లోంచి ధారాపాతంగా నీళ్లు కారుతున్నాయి. ఆ మసక కళ్లకు క్షణం తెరిచినా ఎటు చూసినా వెలుగు తప్ప మరేమి కనిపించడం లేదు. అంతలోనే ఆ వెలుతురును భరించలేక కళ్ళు మూసుకోవాల్సి వస్తోంది. చీకట్లో అలమటిస్తున్న చాలా మందికి వెలుతురు కావాలి. కానీ అలాంటి వెలుతురు కంటే చీకటే నయం. చీకట్లో కళ్ళు చల్లదనాన్ని ఇస్తాయి. అదే కళ్ళు వెలుతురును చూసినప్పుడు భగ్గుమంటాయి, కన్నీరు కారుస్తాయి. అది ప్రకృతి సహజం. ఇప్పుడు ఆ వెలుతురుకే ఎదురు తిరగాలని, ఆ వెలుతురులోనే చీకటిని చూడాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు రాయ్. తానెక్కడ ఉందో తెలుసు. కానీ ఉన్నత ప్రభుత్వాధికారుల, చీఫ్ ఇంజనీర్ల, సెక్యూరిటీ దళాల కళ్ళు కప్పి అక్కడికి తనని శత్రువులు ఎలా చేరవేశారన్నదే అతని అనుమానం. ఈ సిబ్బంది మొత్తంలో ఒకరో ఇద్దరో దేశద్రోహులు ఉండవచ్చు. కానీ యావన్ మంది దేశద్రోహులు ఉండరు.
మరి అలాంటప్పుడు ఒకరిద్దరి సహాయంతో అంతమంది కళ్ళు కప్పి తనని ఆ నిషిద్ధ ప్రాంతానికి చేర్చటానికి ఎన్ని గుండెలుండాలి? అలాంటి గుండె కలిగిన మనిషి ఆంతర్యం ఎలాంటిదై ఉండాలి? ఆ మనిషి తనని అక్కడికే ఎందుకు తీసుకురావాలి? బురదగుంటలోకి తన మొహాన్ని ఎవరో తొక్కిపెట్టిన ఒకటి రెండు నిమిషాల్లోనే తనకి స్పృహ పోయింది. అసలు ప్రాణమే పోతుందేమోననిపించింది. కానీ అందుకు విరుద్ధంగా తను ప్రాణాలతో బ్రతికి ఉన్నాడు. తన మొహానికి అంటిన బురదను కడిగేసి, బురద కూరుకుపోయిన కళ్లను, చెవులను, ముక్కుల్ని శుభ్రం చేసి తనని ప్రాణాలతో తీసుకొచ్చి అక్కడ బంధించారంటే వాళ్ళ ఉద్దేశం ఏమై ఉండాలి? తను కరెంటు తీగల మీద లేడు, కానీ తన చుట్టూ కరెంటు ప్రవహిస్తోంది. ఒకటి రెండు వోల్టులు వెలిగిస్తే ఉత్పన్నమయ్యే వేడి శరీరాన్ని తాకదు. అదే కొన్ని వందల వేల వోల్టులను ఒకేసారి వెలిగించి చుట్టూ పెట్టినప్పుడు ఆ మొత్తం బల్బుల్లోంచి ఉత్పన్నమయ్యే వేడి తీక్షణమైన సెగలు భుగభుగలుగా మారి శరీరాన్ని కాల్చేస్తుంది, పరోక్ష అగ్నితాపానికి గురిచేస్తుంది. ఇప్పుడు ఆ బాధే అనుభవిస్తున్నాడు అతను. నిప్పుల పెన్నం మీద వేసి కాలుస్తున్నట్టుగా ఒళ్లంతా మంటలు రేగుతోంది. క్షణక్షణానికి మొహం వేడెక్కిపోతోంది. తెరిచినా మూసినా ఒకటేనన్నట్టుగా కళ్ళు మండిపోతున్నాయి. ఒంట్లోని రక్తం నీరు ఆవిరైపోతున్నట్లుగా లోపల నుంచి సెగలు పుట్టుకొస్తున్నాయి. ఆ బాధని భరించటమే కష్టంగా ఉంది. ఏ పక్కన ఏముందో తెలియదు. తెరిచి చూసేందుకు అవకాశం లేదు. తాత్కాలిక బాధ నివృత్తి కోసం ఎటువైపుకు దొర్లితే ఏమవుతుందో ఊహించడమే కష్టం. అలా అని మరికాసేపు అక్కడే అలా పడి ఉంటే క్రమక్రమంగా శరీరంలోని నీరంతా వేడెక్కి ఆవిరైపోయి రక్తపోటు అధికమై ఎక్కడివక్కడ చిట్లి నవనాడుల్లోంచి రక్తస్రావం జరిగి నరకయాతనకు గురై ప్రాణాలు ఎగిరిపోతాయి. ఏ విధంగా చూసినా చావు తప్పదు కనుక ప్రాణం పోయే ముందు తప్పించుకోవటానికి ఏమాత్రం అవకాశమున్నా అతను వదలదలుచుకోలేదు. అందుకే కళ్ళు తెరవటానికి పదే పదే ప్రయత్నిస్తూ భరింపరానంతటి వెలుతురులో చీకటి కోసం వెతుకుతున్నాడు. చీకటికి ప్రత్యామ్నాయం నీడల చుట్టూ వెలుతురు ఉండి మధ్యలో నీడ పడితే ఆ నీడలో ఉన్న వస్తువుని సులభంగా గుర్తుపట్టవచ్చు. ఆ చీకటిని లక్ష్యంగా చేసుకుని ప్రళయకారకమైన వెలుగును భరించవచ్చు. వెలుగు చీకట్లు సరిసమానంగా ఉన్నప్పుడే ప్రపంచానికి మనుగడ. కానీ ఏది అధికమైనా ప్రమాదం తప్పదు మరి. క్షణక్షణానికి కనురెప్పలు మూస్తూ తెరుస్తుండటం వల్ల, రెప్పపాటు వ్యవధిలో వెలుగు చీకట్లకి కళ్ళు అలవాటు పడిపోవటం వల్ల, కనుపాపలు నిండుగా కన్నీరు నిండుకోవటం వల్ల ఆ మసకలోంచి క్రమక్రమంగా వెలుతురులోని చీకటి, వెలుతురులోని వస్తువులను ఛాయామాత్రంగా చూడగలుగుతున్నాడు రాయ్. అలా వెలుతురులో చీకటిని వెతుకుతున్న రాయ్ కళ్ళకి సమీప దూరంలో తనలాంటి స్థితిలోనే ఉన్న మరొక ఆకారం కనిపించింది. అట్టే శ్రమపడకుండానే ఆ ఆకారాన్ని గుర్తుపట్టాడు. అది హరిశ్చంద్రరావుది. శత్రువులు ఎలాంటి వాళ్లైనా కానీ ఇద్దరికీ ఒకేలాంటి సత్కారం చేశారు. ఇదే ఇప్పుడు తనకి ఉపయోగపడుతుంది. పది అడుగుల దూరంలో పడి ఉన్న హరిశ్చంద్రరావు మీదనే దృష్టిని కేంద్రీకరించి మరే దృశ్యాన్ని మరే వెలుగుని తన కంటికి ఆనకుండా చూపుని కేంద్రీకృతం చేశాడు రాయ్.
ఇప్పుడు అతని చూపుకి హరిశ్చంద్రరావు ఆకారం మాత్రమే కనిపిస్తోంది. ఏకాగ్రతగా ఆకారాన్ని చూస్తూ చకచకా అటువైపు దొర్లాడు. అతన్ని సమీపించి అతనికి అభిముఖంగా బల్లలా అతనికి అతుక్కుపోయాడు. ఇద్దరి శరీరాల మధ్య, ఇద్దరి మొహాల మధ్య కాంతి తగ్గి నీడ ఏర్పడింది. ఆ ఆచ్ఛాదనలో ఒకరినొకరు గుర్తుపట్టుకున్నారు. థర్మల్ ప్లాంట్ని ధ్వంసం చేయడానికి ఏర్పాట్లు జరిగాయి. హీనస్వరంతో గొణిగాడు హరిశ్చంద్రరావు. అదిరిపడ్డాడు రాయ్. ఆందోళనగా అతని చూపులో చూపు కలిపాడు. మొహాల మధ్య వెలుగు తగ్గటం వల్ల కళ్ళు కనిపిస్తున్నాయి. అవును, నన్ను తెచ్చి ఇక్కడ పడేస్తున్నప్పుడు వాళ్ళు అనుకుంటున్న మాటలు వినిపించాయి. ఎక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారో నాకు తెలియదు. కానీ మరి కాసేపట్లో థర్మల్ ప్లాంట్ను పేల్చేస్తారు. నైట్ షిఫ్ట్లో డ్యూటీ చేస్తున్న వేలాది కార్మికులు విద్యుత్ఘాతానికి మాడి మసైపోవటమే కాదు, ఈ థర్మల్ ప్లాంట్ ప్రభావం వల్ల చెలరేగే అగ్నిజ్వాలలు, ఈ విధ్వంసం వల్ల పేలిపోయే వివిధ జనరేటర్లోంచి ఉత్పత్తి అయ్యే అగ్నిజ్వాలలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోని దాదాపు వంద గ్రామాల్లో బీభత్సాన్ని సృష్టిస్తాయి. ఈ అగ్నిరేఖలు వెదజల్లే సెగల భుగభుగలకు గురై స్థానిక వనరులు జ్వలించి దావాగ్నిని సృష్టిస్తాయి. అప్పుడు చెలరేగే అగ్నిగుండాన్ని ఆర్పటానికి ఆ దేవుడే కుంభవృష్టి కురిపించాలి తప్ప మానవ మాతృడి తరం కాదు. చాలా ఘోరం జరగబోతోంది రాయ్. మనం బ్రతికి ఉండగానే మన కళ్ల ముందే అంత ఘోరం జరగబోతున్నా ఏమీ చేయలేని అసమర్థులమైపోతున్నాం అంటూ వాపోయాడు హరిశ్చంద్రరావు. రాయ్ గుండెలు దడదళ్లాడాయి. క్షణంపాటు అతనికి కాలమే స్తంభించినట్లు అనిపించింది. అంత ప్రమాదం ముంచుకురాబోతున్న ఈ తరుణంలో ఎంతో అనుభవం సంపాదించిన తమ శక్తియుక్తులు ఎందుకు కొరగావా? బలమైన వలలను మూషికరాజు పళ్లతో కొరికి సింహాన్ని ఉచ్చులోంచి తప్పించిన కథ నీకింకా గుర్తుందా ఇన్స్పెక్టర్? మీ దంతపుష్టికి ఇప్పుడు అగ్నిపరీక్ష. నా చేతులకు కట్టిన తీగలే తెగిపోతాయో, నీ పళ్లే వాటికి తల వంచుతాయో నాకు అనవసరం. ఒకే ఒక్క నిమిషం పాటు నీ శక్తి సామర్థ్యాలకు పరీక్ష పెడుతున్నాను అంటూ వెనక్కి విరిచికట్టిన తన చేతుల్ని హరిశ్చంద్రరావు పళ్లకు అందించాడు రాయ్. పటపటమంటూ కొరుకుతున్న చప్పుడు వినిపించింది. మూషికం కూడా ఇనుప వలలను తెంచలేదు. ఎంత దంతపుష్టి కలిగిన వారైనా ఇనుప తీగను కొరకలేరు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈతరాని వాడు నీళ్లల్లో పడిపోతే, ఆ సమయం సహాయం చేసేవాళ్లు లేకపోతే ప్రాణం మీద తీపి కొద్దీ వాడికి తెలియకుండానే ఈత నేర్చేసుకుంటాడు, నీటిగండం నుంచి బయటపడతాడు. అలాగే తప్పించుకోవటానికి ఏ అవకాశం లేని పరిస్థితుల్లో ప్రాణం పోక తప్పదని నిశ్చయించుకున్న స్థితిలో తప్పించుకోవటానికి ఏ చిన్న మార్గం కనిపించినా అది ప్రవాహంలో కొట్టుకుపోతున్న వాడికి గడ్డి పరక దొరికినంత సంతోషాన్ని ఇస్తుంది. ఆ ఉత్సాహంలో కొండలనైనా పిండి చేయగల శక్తి మనిషికి తెలియకుండానే పుట్టుకొస్తుంది. తెగిపోయాయి, తెంపేశాను ఆనందంతో అస్పష్టంగా గొణిగాడు హరిశ్చంద్రరావు. ఆ సంగతి రాయికి తెలుసు. తీగలు తెగిపోయిన క్షణమే అతడు అది గ్రహించాడు. అందుకే హరిశ్చంద్రరావు సంతోషంగా ఆ మాటలు చెప్తుండగా అతని వైపు గబాల్న తిరిగి రక్తం కారుతున్న అతడి పెదాల మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు, సంతోషం పట్టలేక. హరిశ్చంద్రరావు పళ్ళు కదిలి చిగుళ్లలోంచి రక్తం కారుతోంది. అతడి దవడలు ఎండిన రొట్టె ముక్కల్లా అయిపోయాయి. భీకరంగా కనిపించే అతడి మొహం ఆ క్షణంలో నీరసించిపోయింది.
మనం ఏదైనా సాధించగలిగితే ఆ విజయానికి మూలకారకుడివి నువ్వే అవుతావు ఇన్స్పెక్టర్ అంటూ తన చేతులకున్న తీగలతో పాటు కాళ్లకు కట్టిన తీగలు కూడా విప్పేసుకుని అతని కట్లు కూడా విప్పేశాడు రాయ్. ఇప్పుడు టైం ఎంతవుతుందో, ఇంకెంత వ్యవధి ఉందో అంటున్నాడు హరిశ్చంద్రరావు నిరుత్సాహంతో. రాయ్ అతని భుజాలు పట్టి లేవదీస్తూ, ఒక్క నిమిషం వ్యవధి ఉంటే ఆ ప్రళయాన్ని ఎలా ఆపాలో నాకు తెలుసు, కమాన్ అంటూ మహాశక్తివంతమైన జనరేటర్ వైపు పరిగెత్తాడు రాయ్. ఇంకేమాత్రం ఆలోచించకుండా అతన్ని అనుసరించాడు హరిశ్చంద్రరావు. నిజంగా ఆ ప్రమాదం ముంచుకు రావటానికి ఒకే ఒక్క నిమిషం వ్యవధి ఉందని వాళ్లకు తెలిస్తే? చెప్పిన ప్రకారం చప్పున వచ్చినందుకు చాలా సంతోషం నర్సన్. ఇంత రాత్రిపూట ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవాల్సి వస్తుందని, నా ఉనికిని బట్టబయలు చేస్తూ మీతో బేరానికి దిగాల్సి వస్తుందని నేనేమాత్రం ఊహించినా నా పథకాన్ని ఇంతకు మునుపే పూర్తి చేసుకునేవాణ్ణి. పానకంలో పుడకలా ఆరతి ప్రవేశించి నా గుట్టు పసిగట్టింది. అందుకే ఆమె మీద నాకు చెప్పలేనంత కోపం, కసి పెరిగిపోయాయి. ఆ శవాన్ని ఇలా తీసుకురండి నర్సన్, దాన్ని నా కళ్లారా చూసి స్వహస్తాలతో కాల్చి బూడిద చేసి నా దారిన నేను పోతాను అన్నాడు ప్రత్యర్థి కసిగా. థర్మల్ స్టేషన్కి అత్యంత సమీపంలో హైవే మీద నర్సన్ కారుని అటకాయించి బేరానికి దిగాడు ఆ మనిషి. ఆరతి శవానికి దహన సంస్కారాలు జరపదలుచుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు మిస్టర్. కానీ విదేశీయుడవైన నీ చేతుల మీదుగా ఆ పని జరగడం, నీ చేతులతో ఆరతికి తలకొరువు పెట్టడం నేనెంత మాత్రం సమ్మతించను. ఆరతి భారతీయ మహిళ కనుక నీ కళ్ళెదురుగా నా చేతులతో ఆమెకి తలకొరువు పెట్టి దహన సంస్కారాలు జరిపిస్తాను. నువ్వు చూసి ఆనందించి నీ దారిన వెళ్ళటానికి నాకేమీ అభ్యంతరం లేదు అని చెప్పాడు నర్సన్ గంభీరంగా. నో, అందుకు నేనేమాత్రం అంగీకరించను. ఆ శవాన్ని నేనే దగ్ధం చేయాలి నర్సన్. అప్పుడుగాని నా పగ చల్లారదు. నాకట్టే వ్యవధి లేదు. తర్కాలకి వాదోపవాదాలకి ఇది తరుణం కాదు. సమయం మించిపోతోంది. కారులోంచి శవాన్ని తీసి ఇలా పట్టుకురండి అన్నాడా మనిషి విసుగ్గా. నోనో, దహన సంస్కారాలు జరపటానికి ఆరతి శవాన్ని కోరటం లేదని ఈ బేరానికి దిగినప్పుడే నువ్వు ఫోన్లో వివరించావు. అందుకు విరుద్ధంగా నువ్వు మాట తప్పితే అనాథ ప్రేతాన్ని తగలేసినట్లు ఆరతి శవాన్ని తగలేయాలనుకుంటే నేనెంత మాత్రం అంగీకరించను. ఆమె అనాథ కాదు, మైండ్ it, హెచ్చరించాడు తీవ్ర స్వరంతో నర్సన్. Don't talk foolish. మన ఒప్పందం మర్చిపోవద్దు. నాకు కావాల్సింది ఆ శవం, మీకు కావాల్సింది మిగతా వాళ్ల ప్రాణాలు. ఆ శవాన్ని కాల్చుకు తింటానో భూస్థాపితం చేస్తానో మీకు అనవసరం. మర్యాదగా శవాన్ని అప్పగించి మీ మనుషులను రక్షించుకోండి. లేదా రాబోయే ప్రళయానికి మీరే నాంది పలికిన వారవుతారు. జాగ్రత్త. ఆల్ రైట్, శవాన్ని నా చేతులతో నీకు అప్పగించడం జరగని పని. నేను సరిగ్గా ఐదడుగులు వెనక్కి వేస్తాను. నువ్వు సరిగ్గా ఆరడుగులు ముందుకు వేస్తే నా కారు బ్యాక్ డోర్ పక్కన ఉంటావు. డోర్ తెరిచి శవాన్ని స్వాధీనపరచుకో. కానీ ఒక్క హెచ్చరిక, ఆ శవం నీ చేతికి దొరికిన తర్వాత నా వాళ్ళని అప్పగించటానికి నువ్వేదైనా తిరకాసు చేశావంటే మాత్రం నన్ను దాటి ఇక్కడి నుండి ప్రాణాలతో వెనక్కి వెళ్ళవు. బాగా ఆలోచించుకో, హెచ్చరించాడు నర్సన్ కఠిన స్వరంతో అడుగు వెనక్కి వేస్తూ.
శత్రుగూఢచారి జవాబు చెప్పలేదు. తెలివితేటలతో బోల్తా కొట్టించటంలో నర్సన్ అసాధ్యుడని అతడికి తెలుసు. అందుకే సమాధానం చెప్పకుండా పని పూర్తి చేసుకుపోవాలనే లక్ష్యంతో ఒక్కొక్క అడుగే ముందుకి కారు వైపు వేసుకుంటూ వచ్చాడు. సరిగ్గా ఐదడుగులు వెనక్కి వేశాడు నర్సన్. ఖచ్చితంగా ఆరడుగులు ముందుకు వేశాడు ఆ మనిషి. ఇద్దరికీ దగ్గరగా పిస్తోళ్లున్నాయి. ఇద్దరి చూపుల వేళ్లు ట్రిగ్గర్స్ మీద బిగించి ఉన్నాయి. తలుచుకుంటే ఏ క్షణంలోనైనా ఒకరిని ఒకరు పేల్చివేసుకోగలరు. ఒకరికి రక్షణ, మరొకరికి ప్రమాదం అన్న ప్రసక్తే లేదు. ఇద్దరూ ఒకే పరిస్థితిలో ఒకే విధమైన ప్రమాదంలో నిలబడి ఉన్నారు. తొందరగా శవాన్ని తీసుకుని అవతలికి వెళ్ళు, హెచ్చరించాడు నర్సన్. సారీ, నిజానికి శవంతో నాకు పనిలేదు. నాకు కావాల్సింది దొరకగానే శవాన్ని మీకే వదిలేస్తాను అంటూ డోర్ తెరుచుకుని కారులోని శవం మీదకు వంగాడు ప్రత్యర్థి. అతడి ఎడమ భుజం కారు వైపుకు విల్లులా వంగి ఎడమ చెయ్యి శవాన్ని తనిఖీ చేస్తుంది. ఎడమ కన్ను దాన్ని పర్యవేక్షిస్తోంది. కుడి చేతిలోని పిస్తోలు నర్సన్కి గురిపెట్టి ఉంది. కుడి కన్ను రెప్పవాల్చకుండా నర్సన్ కదలికలను జాగ్రత్తగా గమనిస్తోంది. నర్సన్ ఓపిగ్గా ఎదురుచూస్తున్నాడు. క్షణాలు లెక్క పెట్టుకుంటూ ఫలితం కోసం ఎదురుచూస్తున్నాడు. You cheat! ఆగ్రహంతో బిగ్గరగా గర్జించాడు ప్రత్యర్థి. Shut up, don't talk foolish జవాబిచ్చాడు నర్సన్ అంతకంటే బిగ్గరగా గర్జిస్తూ. ఎవరిది ఫూలిష్ నర్సన్ అంటూ ప్రత్యర్థి నిటారుగా నిలబడి కళ్లల్లో నిప్పులు రాలుస్తూ, నీతో బేరం కుదుర్చుకున్నదే నిజమైన ఆరతి శవం కోసం కానీ నేను నీ దగ్గరికి పంపిన డూప్లికేట్ ఆరతి శవం కోసం కాదు అన్నాడు కోపంగా. వాట్? అది ఆరతి శవం కాదా? నా కళ్ల ముందు ప్రాణాలు కోల్పోయిన ఆరతి శవం కాదా? నా స్వహస్తాలతో మోసుకుపోయి నా డ్రాయింగ్ రూంలో దాచిపెట్టిన ఆరతి శవం కాదా? రెట్టించాడు నర్సన్. కాదు, ముమ్మాటికే కాదు. ఈ ప్రపంచంలో నువ్వు ఎవరి కళ్ళనైనా కప్పగలవేమో గాని నా కళ్ళను కప్పలేవు నర్సన్. నీ ఇంట్లో ఉన్న ఆరతి శవాన్ని చేజిక్కించుకునే ప్రయత్నంలో ముందు జాగ్రత్త కోసం వేషం మార్చి నేను నీ ఇంటికి పంపిన డూప్లికేట్ ఆరతిని తిరిగి నువ్వు నా దగ్గరికి పట్టుకొచ్చావు. మా వాళ్ళు ఆ బూత్ బంగ్లా పైనుంచి అనుక్షణం నిన్ను గమనిస్తున్నా, మినియేచర్ మైక్రోఫోన్స్ ద్వారా ఎప్పటికప్పుడు వివరాలను తెలుసుకుంటున్నా మా వాళ్ల కళ్ళు కప్పి ఈ మార్పిడి చేయగలిగావంటే నువ్వేం సామాన్యుడివి కాదు. ఆ ఇప్పుడు అర్థమైంది. ఈ మార్పిడి జరిపించటం కోసమే నువ్వు ఆ బూత్ బంగ్లా మీదకు పరిగెత్తుకొచ్చావు. నా మనుషుల దృష్టి నీ మీద ఉండగా నీ ఇంట్లోని వాళ్ళు నేర్పుగా హాల్లో పడి ఉన్న డూప్లికేట్ ఆరతిని డ్రాయింగ్ రూంలోని ఆరతి శవాన్ని హాల్లోకి మార్చేశారు. అలా జరుగుతుందని జరగాలని నీకు ముందే తెలుసు. ఆ తర్వాత నా హెచ్చరికను పాటించినట్టు మేం పంపిన మనిషినే మా దగ్గరకు పట్టుకొచ్చావు, అవునా అన్నాడు ఆ మనిషి హేళనగా. మీ అనుమానాలకి అపోహలకి నేను బాధ్యుణ్ణి కాను. ఇది ఆరతి శవం, స్పష్టంగా జవాబిచ్చాడు నర్సన్. ఇంకా బుకాయించవద్దు నర్సన్, ఇది ఆరతి శవం కాదు. ఆమె ఆడదైన అసాధ్యురాలు. థర్మల్ స్టేషన్లోని యంత్ర పరికరాల శబ్దాల్లో వస్తున్న మార్పుని ఆరతి పసిగట్టి రికార్డ్ చేసింది. చీఫ్ ఇంజనీర్లు సైతం ఆ యంత్రాల కదలికల్లో వచ్చే శబ్దాల్లోని మార్పుని కనిపెట్టలేదు. ఆ మృత్యుగీతాలే క్రమక్రమంగా ద్విగుణీకృతమై ఆ మార్పే వినాశనకారక థర్మల్ పవర్ స్టేషన్ను ధ్వంసం చేసి పారేస్తుందని, అప్పుడు ఉత్పన్నమయ్యే ప్రళయంలో ఊళ్ళకి ఊళ్ళే దగ్ధమైపోతాయని నేను నా మనుషులకి వివరిస్తుండగా, యంత్ర పరికరాలు ఎలాంటి ధ్వని చేస్తుండగా మా కార్యక్రమంలోని ఆఖరు అధ్యాయాన్ని అమలుపరచాలో విశదీకరిస్తుండగా ఆరతి చాటు నుంచి నా మాటల్ని, శబ్దాల్ని మినియేచర్ టేప్ రికార్డులో రికార్డ్ చేసింది. అప్పుడే దాన్ని పట్టుకున్నాను, చిత్రవధ చేశాను. కానీ ఆ లోపలే నా మాటల్ని, ఆ మృత్యుగీతాన్ని రికార్డ్ చేసిన టేపు ముక్కని తను ఎలాగో మాయం చేసింది. ఐదు రోజుల చిత్రహింస తర్వాత నా మనుషులను ఏమార్చి తప్పించుకుంది. అప్పుడు నాకు అనుమానం కలిగిన లేడీ అసిస్టెంట్ని నా కళ్ల ముందు ప్రాక్టికల్గా అలాంటి టేపు ముక్కల్ని దాచివేయమని చెప్పి ట్రయల్ చేయించాను. అప్పుడు తెలిసింది నర్సన్, సూర్యుడు చూడని చోట, ఎవరూ వెదకని చోట, ఎవరికీ అనుమానం కలగని రహస్య ప్రదేశంలో ఐదు రోజుల పాటు ఆ టేపు ముక్కని దాచిన ఆరతి నీ ఇంటి ముందు, నీ కాళ్ల ముందు చచ్చింది. ఆ టేపు ముక్క చాలు పది రోజుల నాటి సమ్మెకి మేమే కారణమని, సమ్మెని అడ్డుగా పెట్టుకుని సమ్మెదారులే విద్రోహ చర్యకి పాల్పడ్డారని లోకం చేత అనుమానింపచేసి కోట్లాది రూపాయల విలువ చేసే థర్మల్ ప్లాంట్ని మేమే ధ్వంసం చేయటానికి ప్రయత్నించామని నిరూపించటానికి ఎవరికీ తెలియకుండా జనరేటర్లు, ఇతర యంత్రాల కదలికల్లో మార్పులు తెచ్చి వాటిలో డైనమైట్స్, టైం బాంబులు అరేంజ్ చేశాం. ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ యంత్రాల కదలికల్లో, వాటి శబ్దాల్లో మార్పు వస్తుంది. అవి మృత్యుగీతాలు ఆలపిస్తాయి. అటు తర్వాత గడువు నాటికి థర్మల్ ప్లాంట్ ధ్వంసమైపోతుంది. ఈ దుశ్చర్యకి ప్రాంతీయ తత్వాలనే రంగు పులిమి దేశవ్యాప్తంగా అలజడి సృష్టించవచ్చునని ఆశించాం. ఆ వివరాలను రికార్డ్ చేసిన టేపు ముక్క దాచిపెట్టిన ఆర్తి శవం ఇది కాదు నర్సన్. మీరు నన్ను మోసం చేశారు. మిమ్మల్ని చంపి థర్మల్ ప్లాంట్ని ధ్వంసం చేస్తాను అంటూ ఆవేశంతో, ఆగ్రహంతో పిస్తోలు ట్రిగ్గర్ నొక్కబోయాడు ప్రత్యర్థి. సరిగ్గా అదే క్షణంలో వెనుక నుంచి అతని చేతిని ఒడిసిపట్టిన కృపాల్ ఆ చేతిని కరకరా విరిచిపారేస్తూ అతని మెడ మీద ఒక్క దెబ్బేసి తల వంచి అతడి తలను టపటపా గుద్ది టారెత్తి ఫుట్బాల్ని తన్నినట్లు లాగి తన్నాడు. కెవ్వును అరుస్తూ రక్తం కక్కుకుంటూ ముందుకు వెళ్లి నర్సన్ కాళ్ల దగ్గర పడ్డాడు ప్రత్యర్థి. చివాలున అతన్ని లేపి చెల్లు చెల్లున ఎడాపెడా లెంపలు వాయించి, దేశం కోసం ప్రాణాల్ని తృణప్రాయంగా త్యజించిన మా ఆరతి పేరెత్తే అర్హత కూడా నీకు లేదు మిస్టర్. ఆరతి శవాన్నే కాదు, ఆమె కాలి గోటిని కూడా తాకలేవు. ఎత్తులు పై ఎత్తులు మాకు తెలుసు. ఎలక్ట్రానిక్ మైక్రోఫోన్ నీలాగే మావాళ్లు ఉపయోగించుకుని ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోగలిగారు. థర్మల్ ప్లాంటు జనరేటర్స్కి మీరు కనెక్ట్ చేసిన బాంబులను రాయ్, హరిశ్చంద్రరావులు డిస్కనెక్ట్ చేసేస్తున్నారు. ప్రమాదం తప్పిపోతుంది. ఇప్పుడు మృత్యుగీతాలు ఆలాపించవలసింది ఆ యంత్ర పరికరాలు కాదు, నువ్వు అని చెప్పి పిడికిలి బిగించి అతని దవడ కింద పెడేలుమని ఒక్క గుద్దు గుద్దాడు నర్సన్. కెవ్వున ఆక్రందిస్తూ వెనక్కి విరుచుకుపడ్డాడు ప్రత్యర్థి. అదే సమయంలో సైరన్లు మోగించుకుంటూ పోలీస్ వాహనాలు అక్కడికి చేరుకున్నాయి. ఇంతటితో మన నవల మృత్యుగీతం అయిపోయింది. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ నవలతో మిమ్మల్ని కలుస్తాను. ఈ వీడియో, ఈ నవల గనక మీ అందరికీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.